గోరుచిక్కుడు కర్రీ గోరుచిక్కుడు కర్రీ గ్రేవీ లాగా వచ్చి ఇలా రావడానికి చేసుకోండి, బాగుంటుంది చపాతీలో రైస్లో. ముందుగా గోరుచిక్కుడు వలుసుకొని కడిగి ఉంచాను. కొన్ని నువ్వులు వేయించుకుంటున్నా. ఒక బౌల్లో వేసుకొని మిక్సీకి వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇది నువ్వుల పౌడర్ ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలో ఒక ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లిపాయ, నాలుగు పచ్చిమిరపకాయలు వేసి పేస్ట్ చేసుకోవాలి. ఇలా ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఒక స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ కట్ చేసి ముందుగా పేస్ట్ చేసిన ఉల్లిపాయ టమాటా వేసుకోవాలి. వేగాలి ఇది కొంచెం. కొన్ని మిక్సీ కడిగిన వాటర్ వేసాను. కొంచెం పసుపు వేసుకోవాలి, ఉప్పు, కారం వేసుకున్న గోరుచిక్కుడు వేసుకోవాలి. వేసి కలిపేసుకొని కొన్ని వాటర్ వేసుకున్న సగం గ్లాస్. నువ్వుల పౌడర్, ఇది ముందుగా పట్టిన నువ్వుల పౌడర్ కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ రావాలి. కుక్కర్ చల్లారాక చూపిస్తున్నా. ఇలా గ్రేవీ లాగా చపాతీ రైస్లో బాగుంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలన్నీ చూడండి. Thank you. నమస్తే.